Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ KNM 7715 వరి రకమండి. మే 1వ తేదీ నారు పోసామండి. ఇప్పటికి దగ్గర దగ్గర 75 నుంచి 80 రోజుల్లోపు టైము వచ్చిందండి. అయితే ఇంకొక వారంలో నీకు కరుక్కు వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు ఎటువంటి డిసీజెస్ లేవండి. 4 రాష్ట్రాల్లో అన్ని వరి వెరైటీలు సాగు చేస్తున్నారండి. కానీ ఈ వరి వెరైటీకి NO Diseases, మైటు రాలేదండి, పురుగు రాలేదండి, కాండం దొల్చి పురుగు రాలేదండి ఇప్పటి వరకు. కానీ ఫార్మాలిటీస్కి మేము స్ప్రే ఇచ్చామండి. అయితే ఇప్పుడు 4 రాష్ట్రాల్లో KNM 7715 చాలామంది రైతులు వేసి ఉన్నారని, నారు పోసి ఉన్నారు. వారికి ఏ ఏ మెడిసిన్ స్ప్రే చేయాలనే దాన్ని కూడా నేను ఇప్పుడు చెబుతానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 77 రోజులు దాటిన KNM 7715 ఇది బెంగాలీ ఊడుపండి. రెండు రెండు పుల్లలే పెట్టారండి. ఏ విధంగా వరి 77 రోజులకి పొలం నిండా వరి వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. కాండం చూడండి ఏ విధంగా ఉందో దృఢంగా. ఇక టాపిక్లో పోతే, నారు పోసిన రైతులు నారుమడిలో ప్రొఫెనోపాస్ చిలేటెడ్ జింక్ 10 రోజుల తర్వాత ఒక స్ప్రే ఇవ్వండి. అదేవిధంగా నాటు వేసే వారం రోజుల ముందు 4G గుళికలు వేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా స్ప్రేయింగ్ కార్బండిజం లేదా Z78 ఇది 50 గ్రాములు ప్రొఫెనోపాస్లో కలుపుకొని మళ్ళీ వారం రోజు నాటులోపు స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మరొక ముఖ్య విషయం అండి, మేము ఇచ్చిన KNM 7715 సీడుకు మటుకు ఎక్కడా డిసీజెస్ లేవండి. మరి ఏరే దగ్గర తెచ్చిన విత్తనాలకేమో మనకి తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ నాటు వేసిన తర్వాత KNM 7715కి మొత్తం పంట కాలంలో 150 కేజీలు యూరియా, 150 కేజీలు కాంప్లెక్స్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత వాతావరణాన్ని బట్టి మీ ఏరియాలో అనుకూలంను బట్టి ఫెర్టిలైజర్ వాడుకోండి ఫ్రెండ్స్. Thank you, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.